ముందుగా భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా భారతీయ క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున ఎక్కడ చూసినా కూడా ఈ భారతీయ క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాలో, యూట్యూబ్లలో వీడియోలు, పోస్టులు పెడతా ఉన్నారు. అయితే ఈ భారతీయ క్రైస్తవ దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఇది ఎలా మొదలైంది? ఎప్పుడు మొదలైంది? దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి? అసలు దీని వెనుక ఉన్న కారణం ఏమిటి అనే విషయాలను మనము ఈ రోజున ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ రోజున అనేకులు కూడా చాలామంది క్రైస్తవ్యము నిన్న మొన్నటి మతము, లేదంటే బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చినప్పుడు వారితో పాటు ఈ క్రైస్తవ్య మతమును తీసుకొని వచ్చి మన ఈ దేశంలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు, కాబట్టి క్రైస్తవ్యము నిన్న మొన్న పుట్టుకొచ్చింది అంటూ, లేదంటే ఈ క్రైస్తవ్యం అనేది పాశ్చాత్య దేశందంటూ వారికి నచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అయితే ఇదంతా విన్న మన క్రైస్తవ పెద్దలు ఒక చోట కూర్చుండి ఆలోచన చేసి 2021 జూలై 3న ఈ భారతీయ క్రైస్తవ దినోత్సవాన్ని ప్రారంభించారు. ఆ రోజున ఎందుకు ప్రారంభించారు అని అంటే, యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడైన తోమా మన భారతదేశానికి వచ్చి చెన్నైలో, మద్రాసులో ఆయన దేవుని పరిచర్యం చేస్తారు. క్రీస్తు శకము 52వ సంవత్సరంలోనే, అంటే 2000 సంవత్సరాల అప్పుడే తోమా ఈ దేశానికి వచ్చాడు. ఆ క్రీస్తు శకం 52వ సంవత్సరం నుండి క్రీస్తు శకము 72వ సంవత్సరం వరకు ఆయన 20 ఏళ్ల పాటు ఈ భారతదేశంలో సేవను, పరిచర్యను కొనసాగించాడు. అయితే అతని యొక్క సేవను నచ్చని కొందరు అతన్ని అన్యాయముగా చంపేశారు. ఆ రోజున హతసాక్షి అయిపోయాడు తోమా. అది జూలై 3వ తారీఖున. కాబట్టి పెద్దలందరూ కూడా ఆ తోమా చనిపోయిన జూలై 3వ తేదీనే ఈ భారతదేశ యొక్క క్రైస్తవ దినోత్సవముగా ప్రకటించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదని అంటే, క్రైస్తవ్యము అందరు అనుకుంటున్నట్లుగా బ్రిటిష్ వారితో పాటు నిన్న మొన్న వచ్చిన మతం కాదు, లేదంటే వారు తీసుకొచ్చినప్పుడే ఈ క్రైస్తవ్యం అనేది ఇక్కడ పుట్టుకొచ్చిందని కాదు. కానీ 2000 సంవత్సరాలకు పూర్వమే, అంటే 52వ సంవత్సరంలోనే తోమా ఈ భారతదేశానికి సువార్తను తీసుకొని వచ్చాడు. అంటే క్రైస్తవ్యము కూడా ఇక్కడ ప్రాచీనంగానే ఉన్నది, అది ఆధునికంగా రాలేదు. కాబట్టి ఇక్కడ ఈ భారతదేశంలో అందరితో సమానంగా క్రైస్తవులకు కూడా సమాన హక్కులు ఉన్నాయి. వారు కూడా ఇదే ప్రాంతానికి చెందినవారు, వారిది కూడా ప్రాచీనమైన మతము అని వివరించడానికి లేదంటే తెలియజేయడానికి ఈ క్రైస్తవ దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్క భారతీయుడు ఈ రోజున క్రైస్తవ దినోత్సవంగా జరుపుకోవాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశము.